ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి మరియు తిరుపతి చిత్తూరు నుంచి చేరే నాయకులందరికీ కూడా జనసేన పార్టీ తరఫున మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ భవిష్యత్తులో కూర్చొని కూర్చొని కూర్చొం భవిష్యత్తులో ప్రజల పక్షాన్ని నిలబడే విధంగా జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలు ఎప్పుడు కూడా నిస్వార్థంగా చేసే ఆ ప్రయాణంలో మీరందరూ కూడా అందుకే అందులో అండగా నిలబడతారని పార్టీ బలోపేతం కోసం మీరందరూ క్షేత్రస్థాయిలో అహర్నిషలు కృషి చేశారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది దాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీరు అందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ప్రకాశం జిల్లా నుంచి ప్రెసిడెంట్ గారి అనుమతితోటి ముందు మొదలు పెడదాం సో ముందుగా బాలేని శ్రీనివాసరెడ్డి గారి అబ్బాయి బాలేని ప్రణీత్ గారు ఆయన మనస్ఫూర్తిగా దాట్లో ఒంగోలు డిప్యూటీ మేయర్ గారు వేలనాటి మాధవరావు గారు ముప్పై నాలుగో డివిజన్ ఆయన్ని కూడా ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం రండి రండి మాధవరావు కొంచెం కొంచెం పక్కకు రండి డిప్యూటీ మేయర్ గారు సార్ అదేవిధంగా ఒకటో డివిజన్ కార్పొరేటర్ సామ్రాజ్యం గారి భర్త ప్రభాకర్ గారు సామ్రాజ్యం గారికి కొంచెం ఆరోగ్యం బాలేదు రాలేకపోయారు ప్రభాకర్ గారు వచ్చారు రంట్ మూడో డివిజన్ కార్పొరేటర్ గారు ధనలక్ష్మి గారు అదేవిధంగా మధు గారు మధు గారు రండి వచ్చేసండి మీరు ఒకేసారి రండి మధుగారు రండి రండి హస్బెండ్ సార్ అదేవిధంగా ఐదో డివిజన్ నుంచి పద్మావతి గారు వారి భర్త రంగారావు గారు ఇద్దరు రండి రండి అమ్మా పద్మావతి గారు రండి ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు చల్ల తిరుమలరావు గారు తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సుభాషిని గారు వారితో పాటు మరి భర్త వెంకటరెడ్డి గారు పంతొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ ఈదర వెంకట్ సురేష్ బాబు గారు డివిజన్ కార్టీన్త్ ఇరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ శ్రీ అనమల నాగరాజు గారు ఇరవై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు పుష్పలత గారు మరియు మరి భర్త కిరణ్ కుమార్ గారు రాలేదా ఇరవై మూడో డివిజన్ కార్పొరేటర్ గారు షేక్ ఇంతిజార్ ఇంతియార్ గారు ఇరవై ఏడు డివిజన్ కార్పొరేటరు శ్రీ జాడా వెంకటేష్ గారు ఇరవై ఏడు డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీ జాడా వెంకటేష్ గారు ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ గారు సరోజ గారు మరియు వారి భర్త రాఘవరావు గారు ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు ఫాతిమా బి గారు మరియు అజీజ్ గారు ముప్పై డివిజన్ కార్పొరేటర్ గారు చంద్రకళ గారు మరియు వారి భర్త సూర్యం గారు ఇటు వచ్చేసినమ్మ ఇట్స్ ముప్పై ఒకటో డివిజన్ కార్పొరేటర్ గారు తన్నీరు నాగజ్యోతి గారు వారి భర్త నాగేశ్వరరావు గారు ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ గారు శ్రీమతి తాడి కృష్ణలత గారు మరియు వారి భర్త வெங்கடேஷ்கர் முப்பை ஆறோ டிவிஷன் கார்பரேட்டர் ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ గారు దాకా సుజాత గారు మరి భర్త హనుమారెడ్డి గారు ముప్పై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ గారు లక్ష్మీ కోటేశ్వరమ్మ గారు హరి భర్త తిరుపతిరావు గారు నలభై రెండో డివిజన్ నుంచి నూతకోటి మస్తానమ్మ గారు వారి భర్త ఈశ్వరరావు గారు నలభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ గారు గోపిరెడ్డి గోపాలరెడ్డి గారు ఒంగోలు కార్పొరేషన్ కోఆప్షన్ మెంబరు శ్రీ వర్ధు శేషయ్య గారు అదేవిధంగా శ్రీ షౌకత్ అలీ గారు కోఆప్షన్ మెంబరు శ్రీ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు చాలా మంచి పరిణామం ఈరోజు ఒంగోలు కార్పొరేషన్ నుంచి ఇరవై ఒక్క కార్పొరేటర్లు అదేవిధంగా ప్రనీతి గారు చేరడం కూడా యువతకు ఒక మంచి ఉత్సాహం నింపుతుంది మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరం కూడా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మిమ్మల్ని ఆహ్వానిస్తూ కొంచెం దయచేసి కూర్చోండి మిగతా వాళ్ళు ప్లీజ్ కూర్చోండి కొంచెం దయచేసి కూర్చోండి మిగతా కొంచెం కూర్చోబెట్టండి కొంచెం డిసిప్లిన్ తీసుకురావాలి దయచేసి మీరు కూర్చోండి మీ అందరు కూడా కూర్చోండి ఇప్పుడు చిత్తూరు జిల్లా తిరుపతి నుంచి గౌరవ శాసనసభ్యులు తిరుపతి ఆర్ఎన్ శ్రీనివాసులు గారిని ముందుగా ఆహ్వానిస్తున్నాను రైట్ అదేవిధంగా డాక్టర్ హరిప్రసాద్ గారు